నమస్తే ఫ్రెండ్స్, పూజకి అన్నీ సిద్ధం చేసుకుంటున్నానండి. పువ్వులు చక్కగా శుభ్రం చేస్తాను. పూజా సామాగ్రి అలంకరణ చేస్తున్నానండి. ముందు శివయ్యకేనండి ఇష్టమైన పువ్వులతో అలాగ అలంకరించుకుంటాను. తర్వాత స్వామికి అండి, వెంకటరమణమూర్తికి. ఏంటోనండి, సడన్గా మా వారు వాకింగ్కి వెళ్ళి పువ్వులన్నీ తీసుకొచ్చారు. చక్కగా అలంకరించానండి. ఏం చూసినా అంత హ్యాపీ అనిపించదు కానండి, ఇలా పువ్వులు తీసుకొస్తే మాత్రం చాలా ఆనందం అనిపిస్తుంది. ఎంత తొందరగా అలంకరణ చేసేస్తానా అన్నట్టు ఉంటుందండి. ఎంతో ఆనందం అనిపిస్తుంది. అయితే వీడియో చాలా రోజులు అయిపోయింది కదండి అప్లోడ్ చేసి. ఈరోజు మన పూజ వీడియోతో పాటు మా అమ్మ వాళ్ళు ఇంటి దగ్గర మంచిగా శనివారం పూజ చేసుకున్నారండి. ఇంటి దేవుడిని పూజ చేసుకున్నారు, దాని గురించి చెప్తున్నాను. ఇగోండి, ఇలా మెస్ వేసుకున్నాము మేము దోమల గురించని, అదేనండి. ఆ తర్వాత మన తులసిని పూజ ఇలాగ పిండితో ముగ్గు వేసుకుంటానండి ఎప్పుడూను, ఇలాగా చేసుకున్నాను. ఈ తర్వాత ఏంటంటే ముఖ్యంగా మనం మన గృహము మంచిగా ఉండాలన్నా, మనం చక్కగా ఆరోగ్యంగా ఉండాలి, మంచిగా సంతోషంగా ఉండాలంటే ఇలా మనం నిండుగా శుభ్రంగా శుభ్రం చేసుకుంటూ ఉండాలి. ఇలా చేస్తూ ఉంటే చాలా హ్యాపీ అనిపిస్తుందండి. ఓకే అండి, ఇక పూజా గదిలో ఎలాగ అలంకరించుకున్నానో మీకు చూపిస్తుంటూ మంచి మాటలు మాట్లాడుకుందామండి. మనం ఎవరెవరిని భక్తిగా కొలుచుకుంటాం, మనకు నచ్చిన దేవుళ్ళని కొందరు కొలుచుకుంటారు. ఇలాగా శివయ్యని ఎక్కువగా పూజించేవారు ఉంటారు, వెంకటరమణమూర్తిని పూజించే వాళ్ళు ఉంటారు. కొందరు ఇలాగ ఉంటే కొందరైతే మాత్రం అందరు దేవుళ్ళని మంచిగానే అందరూ ఒకటే, అందరూ సమానం అంటూ పూజలు చేస్తారు. ఎలా చేసినా స్వాములు మనని మంచిగానే చూస్తారండి. మనం కూడా భక్తిగా పూజ చేసుకుంటాం, ఎవరి నమ్మకం వాళ్ళది కదండి. అయితే ఇలా ఉంటే నేను ఒక వీడియో అప్లోడ్ చేశానండి డిస్క్రిప్షన్లో, మళ్ళీ మీరు ఇంకా చూడని వాళ్ళు ఉంటే చూడండి, చాలా బాగా చూస్తున్నారు. నాకే చాలా హ్యాపీ అనిపిస్తుందండి. అందులో అంత మంచిగా పూజ విధానం గురించి మంచిగా ఉంది. నాకు చాలా thanks అండి అందరికీ, చూసిన వాళ్ళందరికీ. అయితే ఏంటంటే మనం దీపారాధనకి ఇలాగ ప్రమిదలు నేను ఇంట్లో ఉన్నవి చక్కగా మట్టితో అయినవి ఉన్నవి, అలాగే వెండి ఉంటే వెండివి, ఏ ఉంటే అవి అలాగా చాలా 3-4 రకాల జతలు ఉంచుకుంటానండి. అన్నీ శుభ్రం చేసుకుంటూ ఉంటాను ఖాళీగా ఉండేటప్పుడు. మరుసటి రోజు మనకు ఉదయాన్నే తొందరగా పని అయిన వెంటనే దీపారాధన చేసుకుంటానండి. అయితే ఏంటంటే ఇలాగ ఇగోండి మా అమ్మ వాళ్ళ ఇంట్లో అయిన పూజ గురించి చెప్తాను వినండి. అమ్మ వాళ్ళ ఇంటి దేవుడు రామయ్య అండి. ఇగోండి మా వదినలు మరదళ్ళు అండి, ఎలా సిగ్గుపడుతున్నారు ఒకసారి చూడండి. మా అమ్మగారు కూడా ఉన్నారండి.
ఈవిడి చిన్న అత్తమ్మ, చిన్న అత్తమ్మ ఈవిడ.
అది గుగ్గిలం ఎంత వేసినా స్మెల్ రావాలి కానీ ఘాటు రాకూడదు.
ఈవిడ మూడో కోడలు.
చెప్పి అందరికి.
ఈవిడ లాస్ట్ కోడలు. ఇంక మధ్యలో రెండో కోడలు లేదమ్మా, వైజాగ్లో ఉంది ఆవిడ.
వదిన ఏం కోడలు కానీ.
ఫ్రెండ్స్ చూసారా, పల్లెటూరులో ఎంత చక్కగా మట్టి కుండల్లోనే ప్రసాదాలు చేసి పెడుతున్నారండి. ఆ పూజ ఎన్ని పనులున్నా, ఎన్ని రకాలుగా మనకి ఇబ్బందులున్నా ఆ స్వామిని, ఆ ఇంటి దేవుడైన స్వామి ఏంటంటే మన చేత చేయించుకుంటారండి. ఎంత చక్కగాను చక్కగా పూజ అయిందండి. అయితే మా వీళ్ళందరూ మా వదినలు మరదళ్ళు వీళ్ళందరండి. ఇంకా కొత్త అమ్మాయి పరిచయం చేస్తున్నారు, చూసేయండి.
ఈవిడ మా చిన్న కోడలు, లేటెస్ట్ కోడలు ఈవిడ. ఈవిడ ఇంటి ఆడపిల్ల.
ఈవిడ ఇంటి ఆడపిల్ల.
ఇంటి ఆడపిల్ల లాస్ట్ కాదు.
అంగన్వాడీ మేడం.
ఈవిడ కూడా మూడో ఆడపిల్ల. ఫస్ట్ ఆవిడ, రెండో ఆవిడ, మూడు లాస్ట్ వాళ్ళు వచ్చింది కదా.
ఈ ఛానల్ ఆవిడండి, ఈవిడ అందరినీ పరిచయం చేసింది మీకు. తను నేను ఈ వీడియో ఇలా మీకు అప్లోడ్ చేస్తుంటాము. అయితే చూసారండి, అన్నిటికంటే స్వామికి ముఖ్యమైనది ధూపం అండి. ఈ ధూపం మంచిగా వేసేసి చక్కగా హారతి ఇచ్చేసి ఆ రెండు డోర్లు క్లోజ్ చేసేస్తామండి. కాసేపు బయట ఉంటాము. ఇదేంటంటే సిస్టర్ వాళ్ళ తోటికోడళ్ళు వాళ్ళండి, వీళ్ళు వాళ్ళ ఆడపడుచాలు. ఏంటంటే మా అత్తగారు మా చెల్లి వాళ్ళు చక్కగా నెలలో ఈ పౌర్ణమి వస్తుంది కదండి, అలాంటప్పుడు కొంతమందికి భోజనాలు అవి పెట్టుకోవాలని అనిపిస్తుందండి. ఉంటారు కదండి అక్కడ విలేజ్లో, టౌన్లో ఉంటారు, విలేజ్లో కూడా ఉంటారు కదా. చక్కగా 10 మందికి మంచిగా పూజ చేసుకొని ప్రసాదాలు పెడతారండి. అలా చేస్తున్నారు. అయితే ఈ పులిహోర ఎందుకు చూపిస్తున్నారంటే మీకు తెలియక కాదండి, వాళ్ళు ఎక్కడ వేశారో చూసేయండి ఒకసారి. ఏంటంటే క్రిందన వరిగడ్డ అండి, మనము ధాన్యం రైసు తింటాం కదండి, పండించే గడ్డిని అలాగా క్రిందన వేస్తారండి. ఇంకేమో అనుకుంటారేమో అని చెప్తున్నాను. వేస్తారు గడ్డి వేసేసి దాని మీద క్లాత్ వేసేసి వేశారండి. చూసారా, పచ్చిమిర్చి ఎండుమిర్చి అన్నీ వేసేస్తారు అందులో. అంటే ఎక్కువ పులిహోర అయ్యేటప్పుడు ఏటి కిందన కలిపేస్తున్నారని అన్నట్టు ఉంటుంది కదండి కొత్త కొత్త చూసిన వాళ్ళకి. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా మా పూజలు, ఇంట్లో ఇంటి దేవుడి పూజలు. ఇప్పుడు మన శివయ్యని చూస్తున్నారు కదా, శివయ్య గురించి ఒక మంచి మాట చెప్తున్నానండి. శివ శివ శంభో శంకర. ఫ్రెండ్స్, మీకు లింగ పూజ, నందీశ్వరుడు, రుద్రాక్ష, శ్మశానవాసం గురించి కొన్ని చెప్తున్నానండి. ఈ వీడియోలో అవ్వకపోతే నెక్స్ట్ వీడియోలో కొన్ని చెప్తాను ఫ్రెండ్స్.
నందీశ్వరుడు శివుని వరంతో జన్మించారండి. ఒకసారి దేవతలు దీర్ఘాయుష్మాన్ భవ అంటూ మధ్యలోనే ఆపేశారండి. అంటే నంది ఆయువు త్వరలో తీరిపోతుందని వెళ్ళిపోయారు. ఆ మాట విని విషాదంలో మునిగిపోయారండి తల్లిదండ్రులు. కానీ నందీశ్వరుడు మాత్రం తొనకలేదు, బెనకలేదండి. శివుడి కోసం తపస్సు చేశారు. పరమేశ్వరుని కటాక్షంతో ప్రథమ గణాలలో స్థానం సంపాదించారండి మన నందీశ్వరుడు. అలాగే లింగ పూజ అండి. మన శివయ్యకి లింగ పూజ భృగు మహర్షి శాపం వలన నీకు నిజ రూపంలో కాకుండా లింగానికే పూజలు ఉంటాయని శపించి వెళ్ళిపోయారండి. అందుకే మనం ఈ లింగ పూజ చేసుకుంటాము. అలాగే హారతిని వినండి. ఓకే ఫ్రెండ్స్, స్వామి దీవెనలు తీసుకున్నారు కదా. ఇంకా శివయ్య గురించి నెక్స్ట్ వీడియోలో. Okay friends, thank you.